హరే కృష్ణ. వ్యాసుడు అంత పెద్ద మహాభారత కావ్యాన్ని రచించినా ఆయనకు తృప్తి కలగలేదు. ఏదో అసంతృప్తి కలిగేది. ఆ సమయంలో నారద మహర్షి ఆయనతో భగవంతుడి గురించి లీలలు తెలిపే శ్రీమద్ భాగవతం రాయమని సలహా ఇచ్చాడు. దానితో ఆయన శ్రీమద్ భాగవతాన్ని రచించాడు. భాగవతం లేదా భాగవత పురాణం, శ్రీమద్ భాగవతం అని అంటారు. ఇది హిందూ సంప్రదాయంలో, సాహిత్యంలో, ఆలోచన విధానంలోనూ ముఖ్యమైన ప్రభావం కలిగిన ఒక పురాణం. భగవంతుని లీలామృతం, శరణాగతులైన భక్తుల గాథగా భక్తి యోగాన్ని చాటి చెప్పే ప్రాచీన గ్రంథంగా ప్రసిద్ధి చెందింది. ప్రధానంగా కృష్ణుడి లీలలు, శ్రీహరి అవతారాల గురించి ఈ గ్రంథంలో ఉంటాయి. ఋషుల కోరిక ప్రకారం సూత మహర్షి తాను శుకమహర్షి ద్వారా విన్న భాగవత కథను వారికి చెప్పగా దానిని వేదవ్యాసుడు గ్రంథస్థం చేశాడు. భాగవతంలో అధ్యాయాలను స్కందాలు అని అంటారు. వీటిలో భగవంతుని అవతారాల వర్ణన, భక్తుల గాథలు, తత్వబోధలు, పలు ఆరాధనా విధానాలు, ఆధ్యాత్మిక సంవాదాలను పొందుపరిచారు. ఇందులో 12 స్కందాల్లో భగవంతుని యొక్క లీలలు సవివరంగా వర్ణించబడ్డాయి. భాగవత రసామృతాన్ని శ్రవణం చేసిన వారికి మరేవి కూడా రుచించవు.